ఒక యోగి ఆత్మకథ 18వ అధ్యాయం. ముస్లిం గారడీవాడు. కొన్నేళ్ల క్రితం నువ్విప్పుడుంటున్న ఈ గదిలోనే ఒక ముస్లిం గారడివాడు నా ఎదట 4 అలౌకిక ఘటనలు ప్రదర్శించాడు. మా గురుదేవులు శ్రీ యుక్తేశ్వర్ గారు మొట్టమొదటిసారి నా కొత్త బసకు వచ్చినప్పుడు చెప్పిన సంగతి ఇది. శ్రీరాంపూర్ కాలేజీలో చేరగానే నేను దగ్గరలో ఉన్న పాంథీ అనే వసతి గృహంలో ఒక గది తీసుకున్నాను. అది పాతకాలపు పద్ధతిలో కట్టిన ఇటుక కట్టుబడి భవనం. గంగానదికి అభిముఖంగా ఉంది. గురుదేవా, ఎంత చిత్రంగా కలిసింది! కొత్తగా అలంకారాలు దిద్దుకున్న ఈ గోడలు పాత జ్ఞాపకాలతో అంత ప్రాచీనమైనవా? కొద్దిపాటి ఉపకరణ సామగ్రితో సాదాగా ఏర్పాటై ఉన్న నా గది చుట్టూ కొత్తగా రేకెత్తిన ఆసక్తితో కలయి చూశాను. అది చాలా పెద్ద కథ అంటూ పాత జ్ఞాపకాలతో చిరునవ్వు నవ్వారు గురుదేవులు. ఆ ఫకీర్ పేరు అఫ్జల్ ఖాన్. అనుకోకుండా తారసపడ్డ ఒక హిందూ యోగి ద్వారా అసాధారణమైన శక్తులు సంపాదించాడతను. నాయనా, దాహంగా ఉంది, కాసిన మంచినీళ్లు తెచ్చిపెట్టు. దుమ్ము కొట్టుకుపోయి ఉన్న ఓ సన్యాసి ఒకనాడు అఫ్జల్ను ఇలా కోరాడు. తూర్పు బెంగాల్లో ఒక కుగ్రామంలో జరిగింది ఇది. అప్పటికి అఫ్జల్ చిన్న కుర్రవాడు. స్వామి, నేను ముస్లింను, మీరు హిందువులై ఉండి నా చేత్తో ఇచ్చే నీళ్లు ఎలా తాగుతారు? నీ సత్యసంధత నన్ను ముగ్ధుణ్ణి చేస్తోంది నాయన. అంటరాని తలంలాంటి పాపిష్టి సంకుచిత నియమాల్ని నేను పాటించను. వెళ్ళు, తొందరగా నీళ్లు తీసుకురా. అఫ్జల్ భక్తి శ్రద్ధలకు ఆ యోగి వాత్సల్య దృక్కులు కానుకలయ్యాయి. వెనుకటి జన్మలో నువ్వు సత్కర్మలు చేశావు అన్నాడాయన గంభీరంగా. నేను నీకొక యోగ ప్రక్రియ నేర్పుతాను. దాని ద్వారా నీకు అగోచర మండలాల్లో ఒకదాని మీద అధికారం చిక్కుతుంది. ఆ మహత్తర శక్తుల్ని నువ్వు సదుద్దేశాలకే వినియోగించాలి. స్వార్థబుద్ధితో మాత్రం ఎన్నడూ వినియోగించకు సుమా. విచారకరమైన విషయం ఒకటి ఏమిటంటే, పూర్వజన్మల నుంచి నువ్వు విధ్వంసక ధోరణిలోని విత్తనాలు కొన్ని వెంటపెట్టి తెచ్చుకున్నావు. సరికొత్త పాడు పనులనే నీళ్లు పోసి ఆ విత్తనాలు మొలకెత్తేలా మాత్రం చెయ్యకు.
జటిలమైన నీ పూర్వకర్మానుసారంగా నువ్వీ జన్మలో యోగ సాధన ఫలితాల్ని శ్రేష్టమైన మానవాభ్యుదయ లక్ష్యాలకే వినియోగించవలసి ఉంది. బిత్తరపోయిన ఆ కుర్రవాడికి జటిలమైన యోగ ప్రక్రియ ఒకటి ఉపదేశించి ఆ గురువు అంతర్ధానమయ్యాడు. అఫ్జల్ 20 ఏళ్ల పాటు ఆ యోగ ప్రక్రియను చిత్తశుద్ధితో సాధన చేశాడు. అతని అద్భుత చర్యలు ఎక్కడెక్కడి వాళ్ళని ఆకర్షించటం మొదలుపెట్టాయి. అతని వెంట ఎప్పుడూ ఒక అశరీరాత్మ తోడు ఉండేదనుకుంటాను. దాన్ని అతను హజ్రత్ అని పిలిచేవాడు. ఈ అశరీరాత్మ అతని కోరిన ఏ చిన్న కోరికనైనా వెంటనే నెరవేరుస్తూ ఉండేది. గురువు చేసిన హెచ్చరికను విస్మరించి అఫ్జల్ తన శక్తుల్ని దుర్వినియోగం చేయడం ప్రారంభించాడు. అతడు ఏ వస్తువునైనా ఒకసారి ముట్టుకుని మళ్ళీ అక్కడ పెట్టేస్తే చాలు, కాసేపట్లో ఆ వస్తువు అయిపు లేకుండా అదృశ్యమైపోయేది. జనాన్ని గాభరా పెట్టే ఈ పర్యవసానం వల్ల అతను ప్రతి చోటికి రాగూడని అతిథి అయ్యాడు. అతను కలకత్తాలో పెద్ద పెద్ద నగల దుకాణాలకు అప్పుడప్పుడు వెళ్తూ ఉండేవాడు. ఏదో కొనడానికి వచ్చిన వాడిలా కనిపించేవాడు. అతను ఏదైనా ఒక నగ పట్టుకున్నాడంటే అతను దుకాణంలోంచి బయటికి రాగానే ఆ నగ మాయమైపోయేది. అఫ్జల్ వెంట తరచుగా వందల కొద్దీ విద్యార్థులు చుట్టుముట్టి ఉండేవారు. అతని రహస్యాలు ఏవైనా నేర్చుకోవచ్చునన్న ఆశ వాళ్ళని అలా ఆకర్షించేది. అప్పుడప్పుడు ఆ ఫకీరు వాళ్ళని తనతో పాటు ప్రయాణానికి రమ్మని పిలుస్తుండేవాడు. రైల్వే స్టేషన్లో ఎలాగో ఒక టికెట్ల బొత్తి ముట్టుకునే అవకాశం కల్పించుకునేవాడు. దాన్ని మళ్ళీ గుమాస్తా దగ్గరికి నెట్టేసి, నా మనసు మార్చుకున్నాను, అవి ఇప్పుడు కొనను అనేవాడు. కానీ అఫ్జల్ సపరివారంగా బండి ఎక్కగానే కావలసిన టికెట్లు అతనికి చిక్కేవి. ఈ దోపిడీల వల్ల క్రోధావేశాలు చెలరేగేవి. బెంగాలీ నగల వ్యాపారులు, టికెట్ల అమ్మకందారులు గుండె పగిలి బేజారెత్తిపోయేవారు. అఫ్జల్ను అరెస్ట్ చేయాలని చూసిన పోలీసులు కూడా నిస్సహాయులయ్యారు. తన నేరం పట్టుబడే సాక్ష్యాధారం ఏదైనా ఉంటే హజ్రత్ దీన్ని తీసేయి అని అఫ్జల్ అంటే చాలు, అది కాస్త అదృశ్యమైపోయేది. శ్రీ యుక్తేశ్వర్ గారు తమ ఆసనం మించి లేచి గంగానదికి ఎదురుగా ఉన్న నా గది బాల్కనీలోకి నడిచారు. అంతమందిని గాభరా పెట్టిన ఆ ముస్లిం ఫకీర్ని గురించి ఇంకా వినాలన్న కుతూహలంతో నేను కూడా ఆయన వెనకాల వెళ్ళాను. ఈ పాంధీ భవనం ఒకప్పుడు మా స్నేహితుడిది.
అఫ్జల్తో అతనికి పరిచయమైంది. ఒకసారి ఇక్కడికి తీసుకువచ్చాడు. మా స్నేహితుడు నాతో పాటు మరో 20 మంది ఇరుగు పొరుగు వాళ్ళని రమ్మని పిలిచాడు. నేనప్పుడు బాగా కుర్రవాణ్ణి. ఆ ఫకీరు చేసే అద్భుత చర్యలు చూడాలని ఆసక్తి కలిగింది. గురుదేవులు నవ్వారు. నేను విలువైనదేది ఒంటి మీద లేకుండా ముందే జాగ్రత్త పడ్డాను. అఫ్జల్ నా వైపు కుతూహలంగా చూశాడు. తర్వాత ఇలా అన్నాడు, నీ చేతులు మంచి బలంగా ఉన్నాయి. మెట్లు దిగి తోటలోకి వెళ్ళు. అక్కడో నున్నటి రాయి తీసుకుని దానిమీద శుద్ధముక్కతో నీ పేరు రాయి. తర్వాత దాన్ని నీ సత్తువు కొద్దీ గంగలోకి దూరంగా విసిరేయి. అలాగే చేశాను. ఆ రాయి దూరంగా ఉన్న నీటి అలల్లో అదృశ్యమైన తర్వాత ఆ ముస్లిం మళ్ళీ ఇలా చెప్పాడు, ఈ ఇంటి ముంగిలి దగ్గర ఒక కుండ నిండా గంగాజలం పొయ్యి. నేను నీళ్ల కుండతో తిరిగి వచ్చిన తర్వాత ఆ ఫకీరు, హజరత్, ఆ రాతిని ఈ కుండలో పెట్టు అన్నాడు. వెంటనే రాయి కనిపించింది. దాన్ని పైకి తీశాను. దాని మీద నా సంతకం నేను రాసినప్పుడు ఎంత స్పష్టంగా ఉందో ఇప్పుడు అలాగే ఉంది. గదిలో ఉన్న వాళ్లలో బాబు అని నా స్నేహితుడు ఒకడున్నాడు. అతను బరువైన పాతకాలపు బంగారపు గడియారం గొలుసుతో సహా చేతికి పెట్టుకుని ఉన్నాడు. ఫకీరు వాటిని వాపిరిగొట్టులా తడిమి చూశాడు. అంతే, చటుక్కున అవి మాయమయ్యాయి. బాబుకు కళ్ళనీళ్ల పర్యంతం అయింది. అఫ్జల్, దయచేసి మా పెద్దల నాటి అమూల్య వస్తువు మళ్ళీ నాకు తిరిగి ఇచ్చేయి. ఆ ముస్లిం కొంచెంసేపు ఉలుకు పలుకు లేకుండా కూర్చున్నాడు. ఆ తర్వాత అన్నాడు, ఇనప్పెట్టెలో నీకు 500 రూపాయలు ఉన్నాయి, అవి నాకు ఇచ్చేయి. నీ గడియారం ఎక్కడ దొరుకుతుందో అప్పుడు చెప్తాను. వెంటనే బాబు వెర్రెత్తిన వాళ్లా ఇంటికి పరిగెత్తాడు. కాసేపట్లో తిరిగి వచ్చి అఫ్జల్కు కావలసిన డబ్బు చేతిలో పెట్టాడు. మీ ఇంటి దగ్గరున్న చిన్న వంతెన దగ్గరికి వెళ్ళు అని పురమాయించాడు ఫకీరు. హజ్రత్ను పిలిచి నీ గడియారము గొలుసు తెచ్చి ఇమ్మని అడుగు. బాబు అక్కడి నుంచి ఉరికాడు. తిరిగి వచ్చేటప్పుడు మాత్రం ఒంటి మీద విలువైన వస్తువేదీ లేకుండా నిశ్చింతగా నవ్వుకుంటూ వచ్చాడు. చెప్పిన ప్రకారం నేను హజరత్ని పిలిచాను అని చెప్పాడతను. నా గడియారం గాలిలో దొర్లుకుంటూ వచ్చి నా కుడి చేతిలో పడింది. మళ్ళీ మిమ్మల్ని ఇక్కడ కలుసుకోవడానికి వచ్చే ముందు దాన్ని ఇనపెట్టెలో పెట్టి తాళం వేసి మరీ వచ్చాను.
గడియారానికి బదులుగా జబర్దస్తిగా డబ్బులు వసూలు చేసుకున్న ఈ సుఖాంత విషాదాంత నాటకానికి సాక్షులైన బాబు స్నేహితులు అఫ్జల్ను చీదరించుకుంటూ చూశారు. అప్పుడు అతను బుజ్జగింపు ధోరణిలో ఇలా అన్నాడు, మీకు కావలసిన పానీయం ఏదైనా ఒకటి చెప్పండి, హజరత్ దాన్ని తెచ్చి ఇస్తాడు. కొందరు పాలు అడిగారు, తక్కిన వాళ్ళు పళ్ళరసాలు అడిగారు. డీలా పడ్డ బాబు విస్కీ కావాలని అడిగినప్పుడు నేను ఏమంత ఆశ్చర్యపోలేదు. ఫకీరు వెంటనే పురమాయింపు చేశాడు. ఆజ్ఞాబద్ధుడైన హజరత్ సీలు వేసిన పెట్టెలను వెంటనే దిగుమతి చేశాడు. అవి కిందికి దిగివచ్చి దబ్బున నేలకు తగిలాయి. ప్రతి ఒక్కరికి తమకు కావలసిన పానీయం దొరికింది. నాలుగో అద్భుత ప్రదర్శనావకాశం మా ఆతిథేయికి ఆహ్లాదం కలిగించిందనడంలో సందేహం లేదు. అఫ్జల్ అప్పటికప్పుడు మధ్యాహ్న భోజనాలు ఏర్పాటు చేయడానికి సంసిద్ధత ప్రకటించాడు. చాలా ఖరీదైన వంటకాలు పురమాయిద్దాం అన్నాడు బాబు దిగులుగా. నా 500 రూపాయలకి సరిపోయేటట్టు అనేక రకాల వంటకాలు కావాలి. ప్రతి పదార్థం బంగారపు పళ్ళాల్లో వడ్డించాలి. ప్రతివాడు తనకు కావలసినవేవో చెప్పగానే ఆ ఫకీరు హజరత్ను మళ్ళీ పిలిచాడు. గలగలా చప్పుడు మొదలైంది. బంగారపు పళ్ళాలు శూన్యంలోంచి మా కాళ్ల దగ్గరికి దిగివచ్చాయి. వాటి నిండా రకరకాల దినుసులతో జాగ్రత్తగా వండిన కూరలు, వేడివేడి రొట్టెలు, ఆ ఋతువులో ఎక్కడా కనిపించని రకరకాల పళ్ళు అమర్చి ఉన్నాయి. పదార్థాలన్నీ మంచి రుచిగా ఉన్నాయి. ఒక గంటసేపు తృప్తిగా విందు ఆరగించిన తర్వాత మేము గదిలోంచి బయటికి రావడం మొదలుపెట్టాం. పళ్ళాలు దొంతర పెడుతున్నట్లుగా బ్రహ్మాండమైన చప్పుడు వినిపించడంతో మేము వెనక్కి తిరిగి చూసాం. తళతళలాడే బంగారు పళ్ళాల జాడ కూడా లేదక్కడ. ఎంగిళ్ళు కూడా లేవు. గురుదేవా అంటూ ఆయన మాటకి అడ్డుగా తగిలాను. ఆ అఫ్జల్ బంగారు పళ్ళాలు వంటి వస్తువులు అంత సులువుగా సంపాదించగలిగినప్పుడు పరాయి వాళ్ళ ఆస్తి కోసం వెంపర్లాడటం ఎందుకండి? ఆ ఫకీరు ఆధ్యాత్మికంగా ఎక్కువ అభివృద్ధి సాధించలేదు అంటూ వివరించారు యుక్తేశ్వర్ గారు. ఒకానొక యోగ ప్రక్రియ వల్ల అతనికి ఒక సూక్ష్మ మండలంలోకి ప్రవేశం కలిగింది. అందులో ఏ కోరిక అయినా తక్షణం నెరవేరుతుంది. హజరత్ అనే ఒక సూక్ష్మ మండల జీవి సహాయంతో అతడు బలిష్టమైన తన సంకల్ప శక్తితో చేసే ఒకానొక చర్య వల్ల ఆకాశ శక్తి నుంచి ఏ వస్తువుకు సంబంధించిన అణువులనైనా సరే ఆకర్షించగలిగేవాడు. అయితే ఆ విధంగా సూక్ష్మశక్తితో రూపొందించిన వస్తువులు నిర్మాణపరంగా క్షణభంగురమైనవి. వాటిని అట్టే కాలం నిలిపి ఉంచలేము.
అఫ్జల్ అప్పటికీ లౌకిక సంపద కోసం వెంపర్లాడేవాడు. ఎంతో కష్టపడి సంపాదించవలసి వచ్చినా ఎక్కువగా భరోసా పెట్టుకోదగినంత మన్నిక ఉన్నదది. నేను నవ్వాను. అది కూడా ఎప్పుడో తెలియరాకుండానే మాయమవుతుందిలేండి. అఫ్జల్ దైవ సాక్షాత్కారం పొందినవాడు కాడు, గురుదేవులు ఇంకా చెప్పారు. చిరస్థాయిగాను శ్రేయస్కరంగానూ ఉండే అలౌకిక అద్భుత చర్యలు నిజమైన సాధువులే చేయగలరు. వారు సర్వశక్తి సంపన్నుడైన సృష్టికర్తతో ఐక్యానుసంధానం పొంది ఉండడమే దానికి కారణం. అఫ్జల్ చాలా మామూలు మనిషి, కానీ మర్త్యులైన మానవులు సాధారణంగా చనిపోయిన తర్వాత కానీ ప్రవేశించలేని సూక్ష్మమండలంలోకి చొచ్చుకుపోయే అసాధారణ శక్తి మాత్రం అతనికి ఉంది. పరలోకానికి మనల్ని ఆకట్టుకునే లక్షణాలు కొన్ని ఉన్నాయన్న సంగతి ఇప్పుడు అర్థమవుతోంది గురుదేవా. గురుదేవులు అంగీకరించారు. ఆనాటి తర్వాత మరెన్నడూ అఫ్జల్ని నేను చూడలేదు. కానీ కొన్నేళ్లకి బాబు మా ఇంటికి వచ్చాడు. ఆ ముస్లిం తన తప్పు ఒప్పుకుంటూ చేసిన బహిరంగ ప్రకటన ఒకటి పత్రికలో అచ్చయింది. నాకది చూపిద్దామని తీసుకువచ్చాడు. అఫ్జల్ చిన్నతనంలో ఒక హిందూ గురువు దగ్గర ఉపదేశం పొందాడని చెప్పానే, ఆ విషయాలు దాంట్లోనే తెలిసాయి. ఆ పత్రికా ప్రకటనలో చివరి భాగం సారాంశం శ్రీ యుక్తేశ్వర్ గారికి గుర్తుకు వచ్చిన ప్రకారం ఇలా ఉంది. అఫ్జల్ ఖాన్ అనే నేను పశ్చాత్తాప ప్రకటనగాను అలౌకికమైన అద్భుత చర్యలు చేసే శక్తులు సంపాదించాలని చూసేవాళ్లకి ఒక హెచ్చరికగాను ఈ ముక్కలు రాస్తున్నాను. దేవుడి దయవల్ల, మా గురుదేవుల దయవల్ల నాకు సంక్రమించిన అద్భుత శక్తుల్ని చాలా ఏళ్లపాటు నేను దుర్వినియోగం చేస్తూ వచ్చాను. అహంకారంతో మదించాను. సాధారణ నీతి నియమాలకు నేను అతీతుణ్ణని భావించాను. కానీ చివరికి నా అంతిమ న్యాయ నిర్ధారణ రోజు దగ్గర పడింది. ఈ మధ్య కలకత్తా అవతల ఒక రోడ్డు మీద ఒక ముసలాయన తారసపడ్డాడు. ఆయన బాధగా కుంటుతూ నడుస్తున్నాడు. ఆయన చేతిలో బంగారం లాంటిదేదో మిలమిలా మెరుస్తోంది. నా మనస్సులో లోభం తల ఎత్తింది. ఆయనతో ఇలా అన్నాను, నేను అఫ్జల్ ఖాన్ అనే గొప్ప ఫకీర్ని, నీ చేతిలో ఉన్నదేమిటి? నాకున్న వస్తు సంపద అల్లా ఈ బంగారం గుండు ఒక్కటే. ఇది ఫకీరుకెందుకు పనికిరాదు. అయ్యా, నా కుంటితనం పోగొట్టమని మిమ్మల్ని వేడుకుంటున్నాను.
నేను ఆ గుండు తాకి జవాబు చెప్పకుండా వెళ్ళిపోయాను. ఆ ముసలాయన కుంటుకుంటూ నా వెంటపడ్డాడు. కాసేపట్లో నా బంగారం పోయింది బాబోయ్ అంటూ అరవడం మొదలుపెట్టాడు. నేనదేమీ పట్టించుకోకపోవడం వల్ల ఆయన హఠాత్తుగా గట్టిగా ఉరిమాడు. దుర్బల శరీరుడు అంత గట్టిగా అరవడం విడ్డూరమే అనిపించింది. గుర్తుపట్టలేదా నన్ను? నోట మాట లేకుండా నిలబడిపోయాను. దుర్బలుడైన ఈ ముసలి కుంటివాడు చాలా చాలా సంవత్సరాల కిందట నాకు యోగ విద్య ఉపదేశించిన మహాయోగే కాని మరొకడు కాడని తరుణం మించిపోయాక గుర్తించినందుకు నిశ్చేష్టుణ్ణి అయ్యాను. ఆయన నిటారుగా నిలబడ్డారు. తక్షణమే ఆయన శరీరం మంచి దృఢంగా పడుచుతనంతో నిండినట్టు పొడగట్టింది. నా గురుదేవుల చూపులు నిప్పులు కక్కుతున్నాయి. నువ్వు నీ శక్తుల్ని పీడిత ప్రజలకు సాయపడ్డానికి కాకుండా మామూలు దొంగల వాటి మీద బతుకుతూ దుర్వినియోగం చేయడం నా కళ్లతోనే చూశాను. ఇక నీ శక్తులన్నింటినీ ఉపసంహరిస్తున్నాను. హజరత్ ఇప్పుడు నీ దగ్గర నుంచి విడుదలైపోయాడు. ఇంక నువ్వంటే బెంగాల్కు భయం ఉండదు. నేను ఉద్విగ్న స్వరంతో హజరత్ను పిలిచాను. మొట్టమొదటిసారిగా అతడు నా అంతర్దృష్టికి గోచరించటం మానేశాడు. కానీ హఠాత్తుగా ఒక నల్లటి ముసుగు తొలగిపోయింది. నా పాపిష్టి జీవితం స్పష్టంగా కళ్ళకు కట్టింది. గురుదేవా, చాలా కాలంగా నాలో ఉన్న భ్రాంతిని తొలగించటానికి ఇలా వచ్చినందుకు మీకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఆయన కాళ్ల మీద పడి ఏడ్చేశాను. లౌకికమైన నా అభిలాషలన్నీ విడిచిపెట్టేస్తాను. ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా వెనకటి పాపాల పరిహారానికి ఏ కొండల్లోకో పోయి ఏకాంతంగా దైవధ్యానం చేసుకుంటాను. మా గురుదేవులు నన్ను దయతో చూశారు. నీ చిత్తశుద్ధి నా మనస్సుకు తెలుస్తోంది అన్నారు చివరికి. నీ తొలుతటి ఏళ్ల నిశ్చల విధేయత వల్ల, ఇప్పటి నీ పశ్చాత్తాపం వల్ల నీకొక వరం ఇస్తాను. నీ ఇతర శక్తులన్నీ ఇప్పుడు పోయాయి, కానీ నీకు తిండి గుడ్డ కావలసినప్పుడు మాత్రం హజరత్ను పిలిచి ఇమ్మంటే ఇప్పటికీ ఇస్తాడు. ఏకాంత పర్వత ప్రాంతాలకు పోయి దివ్యజ్ఞానం పొందడానికి నిండు మనస్సుతో సాధన చెయ్యి. మా గురుదేవులు అంతర్ధానమయ్యారు. కన్నీళ్లతో, ఆలోచనలతో ఒంటరిగా మిగిలిపోయాను. ఓ ప్రపంచమా, ఇక సెలవు. ఆ విశ్వప్రేమమయుడి క్షమాభిక్ష అన్వేషించటానికి వెళ్ళిపోతున్నాను. ఒక యోగి ఆత్మకథ 18వ అధ్యాయం. ముస్లిం గారడివాడు సమాప్తం.